ఈరోజు నంద్యాల జిల్లా కేంద్రంలో ఏఐటియుసి, సిఐటియు, ఐఎఫ్టియు మూడు ట్రేడ్ యూనియన్స్ సంఘాలు కలిసి నరేంద్ర మోడీ గో బ్యాక్ అనే కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని ఈ నెల 15వ తేదీన జిల్లా కేంద్రంలో చేయాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. ప్రధానంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ నెల 16వ తేదీన కర్నూలు, నంద్యాల జిల్లాలో పర్యటిస్తా ఉన్నారు. ప్రధానంగా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం, ఏఐటిసి ట్రేడ్ యూనియన్స్ గా కార్మికులు, ఉద్యోగుల తరపున అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్ర విభజన సందర్భంలో వెనకబడ్డ రాయలసీమ, ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు. ఇప్పటి వరకు రాయలసీమకు సంబంధించి ఒక జిల్లాకి 50 కోట్లు తప్ప ఒక్క రూపాయి కూడా విధించలేదు. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఏకైక తలమానికమైనటువంటి పరిశ్రమ విశాఖ ఉక్కు మాత్రమే. ఆ విశాఖ ఉక్కు 32 మంది ప్రాణాల బలిదానంతో, త్యాగాలతో సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కును ఈరోజు ప్రైవేటీకరణ దిశగా ఈరోజు అడుగులేస్తున్నటువంటి సందర్భం చూస్తా ఉన్నాం. ఓ పక్కేమో విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయడం లేదని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే డబ్బులు విడుదల చేస్తున్నామని చెప్తా ఉన్నారు. మరో పక్కేమో కార్మిక వర్గాల్ని, అవుట్ సోర్సింగ్ కార్మిక వర్గాన్ని మొత్తం అంతా 2005 మందిని ఓ పక్క తొలగించినారు. 4000 మంది పర్మనెంట్ ఉద్యోగులను విఆర్ఎస్ పేరు మీద, ఇతర రాష్ట్రాలకు ట్రాన్స్ఫర్ పేరు మీద ఓ పక్క తీసేస్తా ఉన్నారు. సొంత గనులు ఇవ్వకోకుండా 20,000 ఎకరాల భూమిని ఈరోజు కార్పొరేట్ శక్తులకు అప్పనంగా అప్పజేందుకోసం కుట్రబండి ఈరోజు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ఈరోజు మిట్టలకి మాత్రమే ఆ పరిశ్రమ అంతా అప్పచెప్పి కోట్లాది రూపాయలు ఈరోజు అదాని అంబానీలకు, మిట్టలకు కమిషన్లు వచ్చే విధంగా, ఈరోజు కార్మిక వర్గానికి అన్యాయం చేసే విధంగా ఈరోజు కోట్లాది రూపాయలు ఈ రాష్ట్రానికి ఆదాయం వచ్చేటువంటి 1,00,000 మందికి పైగా ఉద్యోగులు, కార్మికులు ఉపాధి పొందే దాని మీద ఈరోజు చేస్తున్నటువంటి సందర్భాన్ని ఈరోజు వ్యతిరేకిస్తా ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో సంబంధించి ప్రధానంగా రాయలసీమ ప్రాంతంలో ఒక్కటి కూడా విద్యా వైద్యానికి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్ లేదు. అలాగే కడప ఉక్కు లేదు, వెనకబడినటువంటి రాయలసీమ ప్రత్యేక ప్యాకేజీ లేదు, విభజన హామీలు పరిష్కారము లేదు. మరి ఇలాంటి పరిస్థితులు ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ ఇక్కడ ఇల్లాకు వస్తా ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం, మీరు జిఎస్టి పేరు మీద ప్రజలకు, కార్మికులకు, పేదలకు సంక్షేమం అందుతోంది, ఆయన విజయోత్సవాలు చేయడానికి ఈరోజు వస్తా ఉన్నారు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, నీ విజయోత్సవాల వలన ఇక్కడ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపుతున్నామని ఏమైనా ప్రకటన చేస్తారా?
అలాగే పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక సంక్షేమ చట్టాలను ఈరోజు 4 కోర్సుగా తీసుకొని వచ్చి 8 గంటల పని విధానాన్ని చట్టాన్ని రూపుమార్చి ఈరోజు రోజుకి 13 గంటలు పని చేయాలని చెప్పేసి ఈరోజు చట్టాన్ని తీసుకొని వస్తా ఉన్నావు. యాజమాన్యానికి అనుకూలంగా, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా కార్మికులు శ్రమని దోపిడీ చేసేటువంటి చట్టాలు తీసుకొని వస్తా ఉన్నారు. అందుకా మీరు ఈరోజు కరువులకు వస్తా ఉన్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకోసమే ఈ శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలి, 13 గంటల పని విధానాన్ని రద్దు చేసుకోవాలని చెప్పేసి ఈ నెల 15వ తారీఖున గో బ్యాక్ నరేంద్ర మోడీ కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి స్కీమ్ వర్కర్లు, ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన వర్కర్లంతా లక్షలాది మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కనీస వేతనం లేదు, ఉద్యోగులుగా గుర్తించడం లేదు, పని భద్రత లేదు. ఎన్నికల సమయంలోన డబుల్ ఇంజిన్ ప్రభుత్వం వస్తే ఈ ఖచ్చితంగా అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తాం, కనీస వేతనం ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో, డబుల్ ఇంజిన్ ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికి నాయకత్వం ఇస్తా ఉన్నాడు. ఆయన ఇప్పటివరకు కూడా కనీస వేతనం పెంచలేదు. అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఈరోజు మున్సిపల్, మెడికల్, విద్యుత్ కార్మికులు చలో విజయవాడ పోయినారు లక్షలాది మంది. వాళ్లకు వేతనాలు పెంచలేదు, వాళ్ళ ఉద్యోగులుగా గుర్తించలేదు. అందుకోసమే విద్యుత్ కార్మికులంతా కూడా చలో విజయవాడకు పోయారు. వాళ్ళ పరిస్థితులు చెప్పాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు మెడికల్లో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు అనేక సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు. కనీస వేతనానికి నోచుకోక, పర్మనెంట్ గా కాక ఈరోజు అరాకొరా వేతనాలతోన బతికిడిచేటువంటి పరిస్థితి. ఈరోజు మున్సిపల్ కార్మికులు అనేక సంవత్సరాల నుండి పనిచేస్తారు. కరోనా సమయంలో సన్మానం చేశారు, కనీస వేతనం అంటే పలకడం లేదు. వాళ్ళ కాంట్రాక్ట్ కార్మికులంతా కూడా మొత్తం కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసి ఈరోజు పర్మనెంట్ చేయాలి మున్సిపల్ వర్కర్లని. వాళ్ళకి ఏదైతే సమ్మె సందర్భంగా హామీలు ఇచ్చారో వాటిని పరిష్కారం చేయాలని చెప్పి సందర్భంగా ఈరోజు 15వ తారీఖున go back Narendra Modi, go back Chandrababu Naidu అనే కార్యక్రమాన్ని ఈ జిల్లాలో, నంద్యాల జిల్లాలో ఏఐటీసీ, సిఐటి, ఐఎఫ్టి కార్మిక వర్గం ఉద్యోగులంతా కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేయబోతున్నాం. కార్మికులంతా కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి పిలిపిస్తా ఉన్నాం. ప్రత్యేక హోదా ఇస్తావా? ఇచ్చిన హామీ ప్రకారంగా ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తావా? ప్రకటన చేయకపోతే 15 తారీఖున నిరసన కార్యక్రమే కాదు, రేపు రాబోయే రోజుల్లో మరో పోరాటానికి సిద్ధమవుతాం. మీరు ఏదో సనాతన ధర్మం పేరుతో శ్రీశైలానికి పుణ్యక్షేత్రానికి వస్తున్నారా? ఈ రాయలసీమ జిల్లాలకు మేలు చేయడానికి వస్తున్నారా? ఈరోజు భయపడి 300-700 మంది పైగా పోలీసులు రక్షణ వలయంలో ఈరోజు మీటింగ్ జరుపుతా ఉన్నారు. 300 కోట్ల పైగా ఈరోజు పచ్చని పొలాలను నాశనం చేసి ఈరోజు బహిరంగ సభ పెడుతున్నావు. ఎవరి కోసం చేస్తా ఉన్నావు? ఈ రాయలసీమకు కానీ, ఇక్కడ రాయలసీమలో ఉన్నటువంటి పేదలకు కానీ, లేదంటే కార్మికులకు కానీ, ఉద్యోగులకు కానీ ఒక్క మేలైనా జరుగుతా ఉందా? ఒక ప్రకటన ఏమవుతున్నాడా? ఇచ్చేందుకోసం చంద్రబాబు నాయుడు గారు ఏం కృషి చేస్తా ఉన్నారో ఈరోజు ప్రశ్నిస్తారనే పేరు మీద అధికారానికి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రధాని నరేంద్ర మోడీతో ఏ వాగ్దానం ఇక్కడ చేయిస్తారో ఈ చర్యలు తీసుకోకపోతే ఈ రాష్ట్రంలో కూడా వీళ్ళకి రేపు రాబోయే రోజుల్లోన తగిన గుణపాఠం ప్రజల నుండి, కార్మిక వర్గం నుంచి ఉంటుందని చెప్పి సందర్భంగా హెచ్చరిక తెలియజేస్తాం.